నా పేరు త్రివేణి, వెల్నెస్ కోచ్. మనము ఎఫ్రెష్ని ఎలా తయారు చేసుకోవాలో చెప్పాను, కరెక్టే. కానీ ఎఫ్రెష్ని ఎలా తీసుకోవాలి, ఎవరు తీసుకోవాలి, ఏ టైంలో తీసుకోవాలో తెలుసుకుందామా? అండ్ ఎఫ్రెష్ తయారు చేసుకోవడం చాలా చాలా ఈజీ. ఎందుకంటే ఒక స్పూన్ పౌడర్ వేసుకొని హాట్ వాటర్ వేసుకొని ఎఫ్రెష్ తీసుకోవచ్చు. కానీ చిన్నపిల్లలకి ఎఫ్రెష్ అవసరం లేదు, అండ్ ప్రెగ్నెంట్ లేడీస్కి అవసరం లేదు, అండ్ కిడ్నీ పేషెంట్స్కి కూడా ఎఫ్రెష్ అవసరం లేదు. అండ్ 18 ఇయర్స్ ఎబో వాళ్ళు ఎఫ్రెష్ని తీసుకోవచ్చు. అండ్ అడల్ట్స్ కానీ ఓల్డ్ ఏజ్ పీపుల్స్కి ఎఫ్రెష్ చాలా మంచిది. ఎందుకనంటే 18 ఇయర్స్ దాటిన వాళ్ళకి వాళ్ళు వచ్చేసరికి జంక్ ఫుడ్ ఎక్కువ తీసుకోవడం వల్ల వాళ్ళకి పింపుల్స్ రావడం కానీ, లేకపోతే బాడీ ట్యాన్ అయిపోవడం, ఫేస్ ట్యాన్ అయిపోవడంతో జరుగుతూ ఉంటుంది. అందుకని ఏంటంటే ఎఫ్రెష్ తీసుకుంటే ఏమవుతుందంటే టాక్సిన్స్ అనేవి రిమూవ్ అయిపోతుంటాయి. అండ్ బాడీ అనేది మనకి తెలియకుండానే బాడీలో ఉన్న టాక్సిన్స్ అనేవి బయటికి వెళ్ళిపోయి చాలా చాలా హెల్తీగా ఉంటారు. అంతేకాకుండా ఇంకా చాలామంది ఎంప్లాయీస్ అవ్వచ్చు, లేకపోతే బిజినెస్ హోల్డర్స్ అవ్వచ్చు, లేకపోతే రోడ్డు మీద ఏ వర్క్ చేసుకుంటున్నా పర్వాలేదు, స్ట్రెస్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. అండ్ ఇలా స్ట్రెస్ ఎక్కువ ఉండడం వల్ల మనకి ఫస్ట్ స్టార్టింగ్ హెల్త్ ఇష్యూస్ రావడానికి కారణమయ్యేదే స్ట్రెస్. అలాంటి స్ట్రెస్ని కంట్రోల్లో ఉంచుకోవడానికి కూడా ఎఫ్రెష్ చాలా చాలా యూజ్ అవుతుంది. కాబట్టి మీరు ఎఫ్రెష్ అనేది పర్ డే 4 నుంచి 8 టైమ్స్ తీసుకోవచ్చు. 250 ml hot వాటర్లో 1 స్పూన్ మనం పౌడర్ వేసుకొని 4 నుంచి 8 టైమ్స్ పర్ డే తీసుకోండి, చాలా మంచిది. అండ్ ఇది వాటర్ కింద కూడా మనకి కౌంట్ అవుతుంది. ఎందుకంటే మీరున్న హైట్ని బట్టి, మీరున్న బరువును బట్టి వాటర్ తీసుకోవాలి. ఒక 20 kgsకి 1 లీటర్ వాటర్ తీసుకోవాలి. కాబట్టి ఇది వాటర్ కింద కూడా కౌంట్ అవుతుంది. మీరు 4 టైమ్స్ తీసుకుంటే 1 లీటర్, 8 టైమ్స్ తీసుకుంటే 2 లీటర్ కింద కూడా కౌంట్ అవుతుంది. బాడీ అనేది డీహైడ్రేట్ అవ్వకుండా చూడటానికి చాలా చాలా యూజ్ అవుతుంది. అంతేకాకుండా ఈ ఎఫ్రెష్లో ఎటువంటి మనకి కెమికల్స్ యాడ్ చేయలేదు, షుగర్ యాడ్ చేయలేదు. అండ్ ఇందులో మనకి వచ్చేసరికి 40 mg మనకి కెఫిన్ అనేది యాడ్ అవుతుంది. సో బాడీ అనేది మన బ్రెయిన్ చాలా షార్ప్గా ఉండడానికి, యాక్టివ్గా ఉండడానికి కెఫిన్ చాలా అవసరం. కాబట్టి హెల్తీగా కెఫిన్ ఇవ్వచ్చు. అందుకని 18 ఇయర్స్ అబోవ్ వాళ్ళు అనేది ఎఫ్రెష్ తీసుకోవచ్చు, ఓకేనా? అంతేకాకుండా ఇంకా ఏంటంటే మనము చాలా వర్క్లో ఉన్నప్పుడు హంగ్రీ లెవెల్స్ కనుక మనకి ఎక్కువగా ఉంటే అలాంటి హంగ్రీ లెవెల్స్ని కంట్రోల్ చేయడానికి కూడా అఫ్రెష్ చాలా యూజ్ అవుతుంది. అంతేకాకుండా మనకి బాడీ అనేది యాక్టివ్గా ఉండడానికి అండ్ యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి మనకి బాడీలో ప్రొడ్యూస్ అవ్వడానికి కూడాను అఫ్రెష్ చాలా చాలా యూజ్ అవుతుంది. అంతేకాకుండా మీకు ఇంకా ఏంటంటే అఫ్రెష్ అనేది మీరు ఏ టైంలో ఈవినింగ్ 6 తర్వాత తీసుకోకుండా ఉంటే మంచిది. ఎందుకంటే స్లీప్ అనేది డిస్టర్బ్ అవ్వకుండా ఉండడం కోసం ఈవినింగ్ 6 తర్వాత తీసుకోవద్దు, ఓకేనా? మార్నింగ్ 6కి స్టార్ట్ చేయండి, ఈవినింగ్ 6 కల్లా స్టాప్ చేయండి, ఓకేనా? ఇంకా మీకు అఫ్రెష్ గురించి ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నా నెంబర్కి కాల్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you so much.